నమస్తే అండి. ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే నవల part 15 అండి, 15 చదువుతున్నానండి, విని ఆనందించండి. డాక్టర్ అతని భుజం మీద చేయి వేశాడు. కానీ అతను నిన్ను చూడాలనుకుంటున్నాడు. స్పృహ రాగానే ఇంకో మాట అడిగాడు, నేను ఎలా బ్రతికాను అని. సిద్ధార్థ అనే కుర్రవాడు నిన్ను బ్రతికించాడు అని చెప్పాను. వెంటనే అతన్ని పిలవండి వెంటనే అని కళ్ళు మూసుకున్నాడు. కాబట్టి నువ్వు లోపలికి వెళ్ళి అతనికి కనిపించు, ఓకేనా అన్నాడు. సిద్ధార్థ చిరునవ్వుతో లోపలికి అడుగుపెట్టాడు. వారం రోజులుగా అతని అంటి పెట్టుకుని ఉన్న సిద్ధార్థకు ఉదయ్ కూడా దగ్గరగానే అనిపించాడు, పరాయిగా అనిపించలేదు. ఉదయ్ సిద్ధార్థ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నట్టు ఉన్నాడు. How are you my friend అని సిద్ధార్థ నవ్వుతూ అడిగాడు. ఉదయ్ కళ్ళ నిండా నీళ్లతో you are my God, ఇలా సాధ్యమా అని ఇంకా ఆశ్చర్యంగా ఉంది. మనిషికి ఇంకొక మనిషి ఏమీ కాకపోయినా ఇంత శ్రమ తీసుకుని కాపాడటం అనేది జరగటం చూస్తుంటే మానవత మీద నమ్మకం కలుగుతుంది, కష్టం మీద పలుకుతూ అన్నాడు. సిద్ధార్థ అతని గుండెల మీద చెయ్యి వేశాడు. దైవత్వాన్ని నమ్మకపోయినా మనుషులు బ్రతకగలరు, కానీ మానవత్వాన్ని నమ్మకపోతే బ్రతకలేరు. Don't get excited. ఈ సిస్టర్ బ్రదర్ ఇన్లా ఈ రేపు సాయంత్రానికి వచ్చేస్తారు, టేక్ రెస్ట్. అలాగే ఇక నాకు సెలవు ఇప్పించండి అన్నాడు. ఉదయ్ తన చెయ్యి సాచి సిద్ధార్థ చేతిని అందుకుని అన్నాడు, మీ రుణం ఎలా తీర్చుకోను? సిద్ధార్థ చిన్నగా నవ్వాడు. చెప్పనా అడిగాడు. నేను ప్రేమ అనే వరాన్ని ఆశించి తపస్సు చేస్తున్నాను. అందులో నాకు మోక్షం దొరకాలని నీ భగవంతుడిని కోరుకోవడం ద్వారా నీ రుణం తీర్చుకో. ఎందుకంటే నీ దేవుడు చాలా గొప్పవాడు, నీ మాట వింటాడు. అలా అని ఎలా చెప్పగలుగుతున్నారు? నీ కోసం నువ్వు ఎవరో ఈడ్చుకొచ్చినట్లు తెచ్చి ఈ తెలియని ప్రదేశంలో పడేశాడుగా, అందుకు. మీ గొప్పతనాన్ని కూడా ఆ దేవుడికే కట్టబెడుతున్నారా?
పెట్టలేదు అనుకుంటున్నాం.
You are great చిరునవ్వుతో అన్నాడు ఉదయ్. నిన్ను ఎక్కువసేపు మాట్లాడదించకూడదని తెలుసు, అయినా ఒక ప్రస్తావన తీసుకొస్తున్నాను కాబట్టి ఓ కథ చెప్పిపోతాను. నిన్న రాత్రి నాకు ఓ కల వచ్చింది. ఇసుకలో పడుతున్న నా పాదముద్రల పక్కన ఇంకొక అడుగులు పాదముద్రలు పడుతున్నాయి. దేవుడు నాతో నడుస్తున్నాడని తెలిసి ఆనందంగా ఆశగా, స్వామి కడదాకా తోడొస్తావా అని అడిగాను. అతడిని ఆయన చిన్నగా నవ్వి, కడదాకా వస్తాను బిడ్డ అన్నాడు. ఆ తర్వాత పాటలు పాడుతూ ఉల్లాసంగా చాలా దూరం నడిచాను. అలసిపోయాను. ఒడ్డు ఇంకా చాలా దూరం కనిపిస్తుంది. పాదముద్రలు రెండు అస్సలు జతలో లేనే లేవు. నా గుండె గుబేలమంది. స్వామి కడదాకా తోడొస్తానని మాట తప్పావా? వస్తున్నాను బిడ్డా. మరి నీ పాదముద్రలేవి? నువ్వు చూస్తున్నవి నావే.
అలసిపోయిన నిన్ను ఎత్తుకుని నడుస్తున్నాను బిడ్డ అన్నాడు దయామయుడు. ఈ కథ మా అమ్మ చెప్పింది. ఒంటరిగా ఉన్నప్పుడల్లా నా పక్కన ఇంకొక జత పాదాలను ఊహించుకుంటూ ఉంటాను అని ముగించాడు సిద్ధార్థ. ఉదయకి ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి. అటువంటి తల్లికి పుట్టిన మీరు ధన్యులు. అందుకే మీకు ఎప్పుడూ విజయం కలుగుతుంది. నేను భగవంతుణ్ణి నా గురించి ఎప్పుడూ ఇది కావాలని ప్రార్థించలేదు. ఆ అవసరం కూడా రాలేదు. కానీ మీ ప్రేమ జయించాలి అని మాత్రం ఇక నుండి ప్రార్థిస్తాను అన్నాడు. సిద్ధార్థ జేబులోంచి తన విజిటింగ్ కార్డు తీసి అతని దిండి క్రింద పెడుతూ అన్నాడు, కొత్త ఓపిక రాగానే, కాస్త ఓపిక రాగానే ఫోన్ చెయ్యి. ఇంకా నేను వస్తాను. ఉదయ్ వదలలేనట్టుగా అతని చేతిని పట్టుకుని దాన్ని తన కళ్ళకద్దుకుని తెచ్చుకున్నాడు. It's okay, ఎక్కువగా ఎమోషనల్ అవ్వకు. నేను నిన్ను 18 మైళ్ళు ఈ భుజాల మీద మోసుకుని కాపాడుకున్నాను. నీ మీద నీకన్నా నాకే ఎక్కువ హక్కు ఉంది తెలుసా నవ్వుతూ అతన్ని కళ్ళు తుడిచాడు సిద్ధార్థ. మీరు వెళ్ళిపోతుంటే దిగులేస్తుంది. కానీ మీరు చెప్పిన కారణం విన్నాక ఇంకా ఆపడం అన్యాయం అనిపించి ఊరుకుంటున్నాను. నేను ఫోన్ చేసినప్పుడు మీ పెళ్లి వార్త చెప్పాలి, సరేనా అన్నాడు. సిద్ధార్థకు నిస్పృహతో కూడిన నవ్వు వచ్చింది. వస్తాను ఫ్రెండ్ అని అక్కడి నుండి కదిలాడు. హాస్పిటల్లో ఛార్జెస్ మొత్తం చెల్లించి డాక్టర్ నాయక్ మరోసారి కృతజ్ఞత చెప్పుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. కీర్తి తనను కలవద్దని చూడొద్దని ఆంక్షలు పెట్టింది. తను ఆమెను హృదయపేటికలో దాచుకుని ఎక్కడెక్కడో తిప్పాడు. ఆమె చుట్టూ తన ఆలోచనల గూడును అల్లుకుంటూ వచ్చాడు. ఏం కలగన్నా, ఏం ఊహను దిద్దుకున్నా ఆమె అందులో అభినేత్రి. కానీ ఎంతగా చేతులు చాచినా ఒక్కసారి ఆమె అందలేదు. పిచ్చిది, తను చూడవద్దంది. మనుషులు ఆ మాట వింటారు, కానీ మనసులు వింటాయా అని నవ్వుకున్నాడు. పక్షులు పాటలు పాడుతూ పయనిస్తాయి తన గూడు చేరుకున్న ఆనందంతో. పగలంతా తిండి గింజల కోసం పడిన పాటలు మర్చిపోతాయి. ఆనందానికి బాధలు అంటనీయవు. పాటల విషాదం అనే చివరను ఛేదిస్తాయి. చివరి చరణం ఎప్పటికీ పాడవు. ఆ ఇంటి మెట్లు ఎక్కుతుంటే కీర్తికి నిస్పృహతో కూడిన నవ్వు వచ్చింది. నేను చేసే ప్రతి యుద్ధంలో నీకు విజయం లభించాలి. మృత్యు ఎదురైతే నీ మిత్రుడిగా తలచి పట్టాభిషేకం చేస్తాను. సమస్త లోకాల్ని పాలించే అధినేత నాకు అనుంగు మిత్రుడైతే ఇంకా భయం ఏమిటి? బొమ్మల కొలువు లాంటి ఈ లోకంలో మిగతా బొమ్మలు చూస్తే నాకు నవ్వొస్తుంది. కూతురి ముఖం మీద మెరిసిన నవ్వు చూసి భయంగా ఆమె చుట్టూ తన చేతిని వేశాడు సాంబమూర్తి. కీర్తి మౌనంగా తల వంచుకుని ఆ గుమ్మంలో కుడికాలు పెట్టి లోపలికి నడిచింది. రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను గంభీరంగా అన్నాడు రాజారావు. ఈయనే రాజారావు అన్నాడు కాస్త నిరసనగా కీర్తితో సాంబమూర్తి. కీర్తి రెండు చేతులు జోడించి వినయంగా నమస్కరించింది. కూర్చో అన్నాడు ఆయన. కీర్తి కూర్చోలేదు, నిలబడే ఉంది.
24 గంటల్లో మీరు చాలా చేసి చూపించారు. మీకున్న శక్తి ఏ పాటిదో మాకు తెలిసింది. పసిపిల్లలు ఆటల్లోనూ ఆడపిల్లల మానాభిమానాల మీద మీ ప్రతాపం చూపించారు. ఇంతగా మిమ్మల్ని భయపెట్టిన విషయం నా మీద మీ అబ్బాయికి ఉన్న ప్రేమే అయితే మీకు భయపడాల్సిన అవసరమే లేదు. అంతా మీరు కోరుకున్నట్లే జరుగుతుంది. నేను అతనితో ఇక మీద మాట్లాడను కూడా మాట్లాడను. రాజారావు కోపంగా అన్నాడు. నీలాంటి వాళ్ళ నోటి మాటల మీద నాకు నమ్మకం లేదు. సాంబమూర్తి మొహం ఎర్రబడింది. ఆయన కలగజేసుకునేలోపు కీర్తి ఆయన వైపు మాట్లాడొద్దన్నట్టు చూసింది. నాలాంటి వాళ్ళు ఏం చేస్తే మీలాంటి వాళ్ళు మా మీద దౌర్జన్యం చూపించకుండా ఉంటారో చెప్పండి అందే. టైప్ చేయించిన మేటర్ రెడీగా ఉందే, సంతకం చెయ్యి అన్నాడు ఆయన. కీర్తికి ఆయన చేతిలో రెపరెపలాడుతున్న కాగితం చూస్తే ఆపుకోలేనంత నవ్వొచ్చింది. బహుశా మొదటి రాత్రి భార్య చేత కూడా నీకు కట్టుబడి ఉంటాను అని సంతకం చేయించాడేమో అనిపించింది. ఆమె చేయి చాపింది. సాంబమూర్తి భయంగా అందులో ఏమి రాశారో చదువమ్మా అన్నాడు. మీ ఆస్తులేం రాయించుకోలేదు. జీవితంలో మా అబ్బాయిని మీ అమ్మాయి కలుసుకోకూడదని మాట్లాడకూడదని రాయించాను. మాట తప్పితే కోర్టుకు ఈడుస్తాను. ఇది బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ లాంటిదే అన్నాడు. కీర్తి కాగితం టేబుల్.